Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష.
ముదిగుబ్బ క్రాంతి మండల సమైక్య ఏపీఎం హేమలత అధికార అహంకారంతో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ప్రభుత్వంలో నియమించిన యానిమేటర్లను కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా వారినే కొనసాగిస్తూ అవినీతికి పాల్పడుతూ కూటమి నాయకులు చాలాసార్లు వారు చేసే కార్యక్రమాలపై ఫిర్యాదు చేసిన అధికారులు.
చెప్పేసి మేము ఏపీఎం గారికి ఇప్పుడు కాదు, గవర్నమెంట్ వచ్చిన వారంలోనే కంప్లైంట్ చేశాము. కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు వాటి మీద చర్య తీసుకోగా ఇంకా వాళ్ళను ఎంకరేజ్ చేసే పద్ధతిలో ఇక్కడ ఈ ఆఫీస్లో బిహేవ్ చేస్తున్నారు. ఏది ఏమంటే కూటమి ఉంది, ఈ కూటమి ఏదో వీళ్ళు అనాఖ్యత అనుకొని మేము వచ్చి ఫోన్ చేస్తే బీ బీజేపీ బీజేపీ వాళ్ళు వచ్చి ఫోన్ చేస్తే జనసేన, జనసేన వాళ్ళు ఫోన్ చేస్తే వేరే వాళ్ళు పిఎల్ అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళ లెటర్ తీసుకురండి, వీళ్ళ లెటర్ తీసుకురండి అని చెప్పేసి అయితే తప్ప వైసీపీ వాళ్ళని పెట్టుకోవడానికి ఎవరు లెటర్ ఇచ్చారని చెప్పేసి ఇంతవరకు డిమాండ్ చేస్తే ఏ ఏపీఎం గారి నుంచి ఇంతవరకు ఆన్సర్ లేదు. దాంతోపాటే ఎక్కడైతే శ్రీనిధి నుంచి ఒక్కొక్క గ్రూప్లో మేము ప్రాథమికంగా ఐడెంటిఫై చేసిన దాని ప్రకారం కనీసం లక్ష నుంచి లక్ష యాభై వేలు గత మూడు సంవత్సరాల్లోనే మిస్యూజ్ అయింది. నేను డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ ద్వారా చూ చూపిస్తాను. లక్ష నుంచి లక్ష యాభై వేలు శ్రీనిధి నుంచి ఒక్కొక్కసారి ఒక్క డేట్లోనే ఒక్క మనిషికి రెండు శాలరీలు డ్రా చేసినారు, రెండు శాలరీలు డ్రా చేసినారు. వీటన్నిటి మీద ఎప్పుడు వచ్చినా సరే, ఏ డిమాండ్ చేసినా సరే ఇక్కడ ఏది వీళ్ళు ఒకటే ఆనవాయితీగా పెట్టుకున్నారు. కూటమి కదా, టీడీపీ వాళ్ళు వస్తే బీజేపీ వాళ్ళ పేరు చెప్తాము, బీజేపీ వాళ్ళు వస్తే టీడీపీ వాళ్ళ పేరు చెప్తాము, వీళ్ళిద్దరు వస్తే జనసేన పేరు చెప్తాము, వీళ్ళందరూ ఎవరు లేకపోతే మినిస్టర్ గారి పేరు కానీ పరిటాల శ్రీరామ్ గారి పేరు కానీ వీళ్ళు వీళ్ళ వీళ్ళందరి పేర్లు చెప్పి పబ్బం గడుపుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మేము మేడం మీకు మీ చెప్పేది
ఆ, మీరు చెప్పేది అయిపోయినా మేము చెప్తాం.
మీరు చెప్పేది ఏంది లేదు. మీరు ఏంటంటే ఆరు నెలలు చెప్తూనే ఉన్నా మీకు. మీరు చెప్పేది అలా అదే కాదు.
నేను ఒకటే చెప్తున్నా, సబ్మిషన్ సబ్మిషన్ నేను ఆరు నెలల నుంచి మినిస్టర్ గారిని అడుగుతున్నాను. మినిస్టర్ గారు ఏమంటారు, ప్రోటోకాల్ ప్రోటోకాల్ నుంచి మేము ఇస్తాము లిస్ట్ అంటున్నారు. ఇప్పుడు దాకా ప్రభాకర్ వైసీపీ వాళ్ళతో అంటే ఇప్పుడు వర్క్ వర్క్ ఇప్పుడు ఆన్లైన్ది వీపీ ఆఫీస్ సర్వే ఇవన్నీ ఉన్నాయి.
అంటే వైసీపీ వాళ్ళని పెట్టుకోమన్నారా? వైసీపీ
సర్వే కాబట్టి ఇది శ్రీనిధి కూడా రికవరీ ఇద్దాం. శ్రీనిధి కూడా మొత్తం అన్ని చేపిస్తాము. శ్రీనిధి రికవరీ కూడా ఇద్దాం.
మీరు కాదు, మీరు
శ్రీనిధి రికవరీ కూడా కట్టించిన వాటిని కూడా మొత్తం లిస్ట్ ఇచ్చాము, ఇది చేస్తాము.
సరే సరే మీకు కాదు రాష్ట్రం కాదు, మీరు ఒక్కరే కదా కదా మీరు ఒక్కరే కాదు కదా, రాష్ట్రం అంతా ఇదే కదా. కాదు, మీరు ఒక్కరే కాదు కదా, ఏపీఎం రాష్ట్రం అంతా ఉన్నారు కదా. ఇప్పుడు రాష్ట్రం అంతా ఉండే కాదు, మీకు ఒక్కరికే స్పెషల్ రూల్ ఉందా? మీకు ఒక్కరికే స్పెషల్ రూల్ ఉందా? రాష్ట్రం అంతా జరుగుతుంది కదా.
దీనిపైన దీనిపైన అయితే ఖచ్చితంగా క్రిమినల్ కేసు ఖచ్చితంగా బుక్ చేస్తాము. శ్రీనిధి
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా
శ్రీనిధి ఫ్రాడ్ అయిపోయింది, ఖచ్చితంగా క్రిమినల్ కేసు బుక్ చేస్తాము. క్రిమినల్ క్రిమినల్ కేసు ఖచ్చితంగా బుక్ చేస్తాము. ఎంతమంది ఉంటే బుక్ చేయక లేదు
అలా కాదు, వీళ్ళని వద్దన్నారు, వాళ్ళు మీరు ఎవరు ఇచ్చారు మీకు? వీళ్ళని వద్దన్నారు సరే, వాళ్ళని చెప్పి మంది మీకు ఎవరైనా ఇచ్చారా అథెంటిక్ లెటరు?
అంటారు. కొంచెం సర్వేలు ఇంపార్టెంట్ సర్వేలు ఉన్నాయి, సర్వేలు
సరే, అలా కాదు, ఈ రాష్ట్రం అంతా జరుగుతుంది. ఇక్కడ సరే ఈ మండలం ఒకటే కాదు, రాష్ట్రం అంతా డ్వాక్రా ఉంది, రాష్ట్రం అంతా ఏపీఎం ఉన్నారు, రాష్ట్రం అంతా ఉన్నారు.
చెప్తున్నాను కదా, ఈ రోజు నుంచి పిడి గారికి పంపించేస్తాము, స్టాప్ చేసేస్తామండి. మొత్తం స్టాప్ చేసేస్తాం. పిడి గారికి
ఇప్పుడు అలిగేషన్ ఏమంటే ఎవరైతే ఎవరైతే శాలరీలు ఉన్నారో శాలరీతో కమిషన్ తీసుకోవడము, వాళ్ళని కంటిన్యూ చేయడము. ఇక్కడ బయట అలిగేషన్ ఏదైతే డబల్ శాలరీలు శాలరీతో కమిషన్, ఎందుకంటే మీరు మిమ్మల్ని కంటిన్యూ చేస్తాము, మీ శాలరీలో మాకు కమిషన్ ఏంటి, ఇదే జరుగుతుంది తప్ప ఇక్కడ
అది ఎవ్వరు అడగడం లేదు. సీసీలు కూడా సిబ్బంది రెస్పాండ్ కాండి.
మేము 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 ప్రూఫ్తో సాధిస్తాము.
ఎవరే కానీ ఎవరే కానీ సిబ్బంది సిబ్బంది సిబ్బందితో సిబ్బంది సీసీలు ఉంటారు, సీసీలు వివోఎల్తో పని చేపిస్తారు.
మేము మీరు మీరు మాట్లాడాల్సిన అవసరం, మేము ప్రూఫ్తో సాధిస్తాము.
అంతేగాని వాళ్ళు ఏం రామచంద్ర రెస్పాండ్గా
ఇప్పుడు నేను మిమ్మల్ని అనలేదు కదా, మిమ్మల్ని అన్నామా మిమ్మల్ని అన్నామా? మరి మీరెందుకు మీ శాలరీ ఇప్పుడు మీ ఇప్పుడు అలా కాదు, మిమ్మల్ని కాదు, మీరేం.
మమ్మల్ని లేదు, నన్ను లేదు, అంటే నన్ను.